మా సమస్య వెంటనే పరిష్కారం చేయాలి. వెంటనే మా సమస్య వెంటనే పరిష్కారం చేయాలి. వెంటనే మా సమస్య పరిష్కారం చేయాలి. అధికారులు ఐక్యత వర్ధిల్లాలి. కుటుంబానికి వెంటనే న్యాయం చేయాలి. కలెక్టర్ గారు మాకు న్యాయం చేయండి. పోలీస్ కమిషనర్ గారు నిందితులు వెంటనే చేయాలి.
నా పేరు కరి చంద్రశేఖరం, ap మత్స్యకారులు మత్స్య కార్మిక సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని. బొడ్డు సుగుణ అప్పుల వాళ్ళు బాధలు తట్టుకోలేక తీవ్ర మానసిక వేదన గురై అప్పిచ్చే వాళ్ళు వేధింపులు ఎక్కువ అవడం వల్ల అప్పిచ్చే వాళ్ళ ఇంట్లోనే అనుమానాస్పదలో మరణించింది. ఈరోజు ఆ మరణాన్ని ఆత్మహత్యగా పోలీసులు చెబుతున్నారు. మరి ఆత్మహత్యగా అప్పిచ్చిన వాళ్ళ ఇంట్లో ఎందుకు చనిపోవాల్సిన అవసరం వచ్చిందని మేము అడుగుతున్నాం. ఈరోజు నిజంగా బాధితులు ఆ ఇంట్లో చనిపోవచ్చు, అప్పిచ్చిన ఇంట్లో చనిపోతుందంటే అప్పిచ్చిన వాళ్ళే ఈరోజు తీవ్ర మనోవేదన గురి చేయడమా లేకపోతే చంపేయడమా ఏదో జరిగి ఆమె ఆత్మహత్య చేసుకున్నాడు చిత్రీకరించారు.
అంటే మీరు ఎక్కడ ఆత్మహత్య చేసుకున్నారు, ఎక్కడ జరిగింది అది?
అప్పు ఎవరైతే ఇచ్చారో వాళ్ళ ఇంట్లో, అది అచ్చియంపేట, అచ్చియంపేటలో ఆమె ఉండేది అంగడిదెబ్బ కలెక్టర్ ఆఫీస్ పక్కన.
అది ఎక్కడ జరిగింది అది? ఓకే ఓకే
ఆమె ఏమో గోకుల దగ్గర పక్కన ఉన్నటువంటి అచ్చియంపేటలో ఆమె ఇంట్లో ఉరేసుకుని చనిపోయినాడు.
ఓకే
ఈరోజు ఉరేసుకుని చనిపోయిన వాళ్ళని రాత్రి తొమ్మిది గంటలు చనిపోతే తెల్లారు పది గంటల వరకు కూడాను కనీసం ఎటువంటి చర్యలు తీసుకోలేదు పోలీసులు. ఎప్పుడైతే పోలీస్ స్టేషన్ ని ముట్టడించామో అప్పుడు మాత్రమే ఒక ఇద్దరు ముద్దాయిల్ని వాళ్ళు కూడా స్వచ్ఛందంగా వచ్చి లొంగిపోతే వాళ్ళని అరెస్ట్ చేశారు తప్ప ఇంకొక ముగ్గురిని ఈ రోజు వరకు పన్నెండు రోజులు అవుతుంది నేటికి కానీ అరెస్ట్ చేయలేదు. మరొక విధంగా పోలీసులు ఏం చెప్తున్నారు, ఎక్కడున్నారో చెప్పండి మేము అరెస్ట్ చేస్తాం. ఇది అంత అన్యాయం అండి. ఎక్కడున్నా మేము చెప్తే మీరు ఎందుకంటే పోలీసులు ఇవ్వాలి? పోలీసు వ్యవస్థ ఏం చేస్తున్నట్లండి? చీమ చిటుక్కుమంటే పట్టేస్తామని పెద్ద పోలీసులు ఈరోజు ఎందుకు వాళ్ళని అరెస్ట్ చేయట్లేదు? అరెస్ట్ చేయకపోయిన కారణం ఈరోజు పోలీసులే ఈరోజు ముద్దాయిల తరపున ఒకళ్ళు తప్పించుకునేటట్లు, పోలీసులు బెయిల్ వచ్చేటట్టు, ఆ ముద్దాయిలకు బెయిల్ వచ్చేటట్టు పోలీసులు వ్యవహరిస్తున్నారు. దీంట్లో రాజకీయ నాయకుల పాత్ర కూడా ఉంది. ఈ నియోజకవర్గంలో రాజకీయ నాయకులు అండదండలతోనే ఈరోజు ముద్దాయిలు యథేచ్ఛగా నగరంలో తిరుగుతున్న పోలీసులు అరెస్ట్ చేయడం లేదు. ఇది ఒక చిన్న చూపు, మత్స్యకార సామాజిక వర్గం పైన చిన్న చూపు. అదే ఇంకొక వర్గంలోనో ఇంకో కులంలోనో జరుగుంటే ఈరోజు ఆగమేఘాల మీద పోలీసు వ్యవస్థ రాజకీయ నాయకులు స్పందించి
ఓకే, వీడికి పిల్లలు ఎంతమంది ఉన్నారండి?
పిల్లలు నలుగురు పిల్లలకు ఒక అబ్బాయి ఏమో ఒక ఐదు ఏళ్ళ కిందట వినాయక చవితి నాడు ఆర్కే బీచ్ లో పోలు కరెంటు పోలు పట్టి చనిపోయాడు. ఇంకొక అమ్మాయి బ్రెయిన్ స్ట్రోక్ తో చనిపోయింది. ఇద్దరు అబ్బాయిలు ఉన్నారు. ఆ అబ్బాయిలకి ఆలనా పాలన చూసుకోవడానికి కూడా ఎవరు లేరు.
ఈరోజు తండ్రి కూలి పని చేసుకుంటే గానీ బతకలేని స్థితిలో ఉన్న తండ్రిని ఈరోజు అనాథలు అయిపోయారు. పిల్లలు చాలా చిన్న పిల్లలు, ఒకడు ఆరో తరగతి చదువుకున్న, ఒకడు రెండో తరగతి. అందులో మా డిమాండ్ ఏంటంటే ఈరోజు ఎవరైతే ఆ కారణానికి ప్రేరేపణ కారణాలు అయ్యారో ఇద్దరిని అరెస్ట్ చేసి ముగ్గురిని ఎందుకు అరెస్ట్ చేయగలుగుతున్నారు? ఆ ఇద్దరిని కూడా బెయిల్ వచ్చే విధంగా చట్టాల సెక్షన్లు పెట్టారు పోలీసులు. ఆ విధంగా వ్యవహరిస్తున్నారు పోలీసులు. పక్షపాత వైఖరితోనే, పోలీసులు నిర్లక్ష్యం వల్ల, పోలీసులు అశ్రద్ధ వల్ల ఈ రోజు వరకు కూడా వాళ్ళు అరెస్ట్ చేయలేదని మేము భావిస్తున్నాం. పోలీసులు ఇప్పటికైనా పోలీసుల వ్యవస్థ మీద గౌరవం పెంచుకోవాలన్న, పోలీసుల మీద నమ్మకం కలగాలంటే వెంటనే అరెస్ట్ చేయాలి. వాళ్ళని అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాలి. బెయిల్ రాకుండా సెక్షన్లు పెట్టాలని మత్స్యకారులు మత్స్యకారుల సంఘంగా డిమాండ్ చేస్తున్నాం.
ఎంత అమౌంట్ అండి తీసుకున్నాడు ఈవిడ? అదే మీకు ఏమైనా ఐడియా ఉందా?
ఈవిడ చనిపోయింది ఎంత మంది తీసుకెళ్ళి ఈవిడ అక్షరాల ఫోన్ పే గూగుల్ పే ద్వారా పంతొమ్మిది లక్షల ముప్పై నాలుగు వేల రూపాయలు వాళ్ళకి ఫోన్ పే గూగుల్ పే జరుగుతుంది. ఆన్ రికార్డు, ఆఫ్ రికార్డింగ్ బోర్డు ఇచ్చింది, ఆఫ్ రికార్డు ఏం తెలియట్లేదు. ఆ ఆన్ రికార్డే పంతొమ్మిది లక్షల ముప్పై నాలుగు వేల రూపాయలు చెల్లించింది. అయినా ఇంకా తీవ్రమైన వేధింపులు పెట్టడం వల్ల ఈ రోజు ఆమె ఆత్మహత్య చేసుకోవాల్సి వచ్చింది. ఆత్మహత్య హత్య అనేది మాకు ఇంకా తెలియట్లేదు. పోలీసులు అయితే ఆత్మహత్య అని చెప్తున్నారు. వాళ్ళ ఇంట్లో ఆత్మహత్య చేసుకునే వరకు ఆ ఇంట్లో ఉన్న ఏం చేస్తున్నారండి? ఏంటి మా ఇంట్లో ఆత్మహత్య చేసుకుంటే మీరు ఊరుకుంటారా? ఇది ముమ్మాటి కూడా ప్రీ ప్లాన్డ్ హత్య. పదకొండు రోజులైనా నిందితులను అరెస్ట్ చేయకపోవడం అన్యాయం. పదకొండు రోజులైనా పోలీసులు అరెస్ట్ చేయకపోవడం అన్యాయం.
Welcome to our YouTube channel. Don't forget to like, subscribe and share the videos.